హాయ్, ఈరోజు మీకు ఒక మంచి ప్రోడక్ట్ గురించి రివ్యూ చెప్పబోతున్నా. అది ఏంటంటే మన ఫేస్కి చాలా ఇంపార్టెంట్. ఈ మధ్య కాలంలో ఎక్కువగా యూజ్ చేస్తున్నారు సీరం. చాలామంది సీరంకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, సీరం పక్కా యూజ్ చేస్తున్నారు అనమాట. సో మోస్ట్లీ హైదరాబాద్లో ఉండే వాళ్ళు సీరం యూజ్ చేస్తున్నారు. పింపుల్స్ అది ఇది ఫేస్ గ్లోయింగ్ కోసం చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సీరమ్స్ ఏమంటారు మార్కెట్లో అవైలబుల్లో కూడా ఉన్నాయి. ఇంకా చాలామంది అయితే ఆయిల్ స్కిన్ వాళ్ళైతే చాలా సెర్చ్ చేస్తుంటారు. సో పింపుల్స్ అయ్యే వాళ్ళు చాలా సెర్చ్ చేస్తుంటారు, కొంతమంది గ్లోయింగ్ కోసం కూడా సెర్చ్ చేస్తుంటారు. సో నేను కూడా చాలా యూజ్ చేసా, ఏదేది పాండ్స్ యూజ్ చేసా, ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యూజ్ చేసా. బట్ నాకైతే బెటర్ అనిపించింది. నేను రీసెంట్లీ అంటే ఒక 1 వీక్ కూడా కాలేదు తీసుకున్నది, నేను మంచి రిజల్ట్స్ అనిపించింది. సో దాని గురించి చెప్తున్నా అనమాట. సో ఇదేంటి అంటే సీరం. ఏ సీరం అంటే హిమాలయ నీమ్ ఫేస్ సీరం అనమాట. హిమాలయ మార్నింగ్ చెప్పా ఫేస్ స్క్రబ్ గురించి, ఇప్పుడు ఏంటంటే హిమాలయ సీరం గురించి చెప్తున్నా. సగం అయిపోయింది. ఇది మనము ఫేస్ వాష్ చేసుకొని బయటికి వెళ్తున్నప్పుడు అప్లై చేసుకున్నా ఓకే, నైట్ టైంలో ఫేస్ వాష్ చేసుకొని అప్లై చేసుకొని పడుకున్నా ఓకే, మనం 2 టైమ్స్ యూజ్ చేస్తామన్నా కూడా ఓకే అనమాట. మంచి గ్లోయింగ్ ఇస్తుంది అండ్ ఫేస్ అనేది స్కిన్ అనేది ఇలా బేబీ స్కిన్ అవుతుంది. అండ్ పింపుల్స్ ఉన్నా పోతుంది, బ్లాక్ మచ్చలు ఉన్నా పోతుంది, పిగ్మెంటేషన్ ఉన్నా పోతుంది. యాక్చువల్ అయితే వేపాకు అన్నిటికీ చాలా మంచిది అనమాట. మన హెయిర్కైనా కూడా వేపాకు చాలా మంచిది. యాక్చువల్లీ మనము వీక్లీ వన్స్, వీలైతే వీక్లీ ట్వైస్ అయినా సరే మనం వేపాకు మిక్సీ కట్టుకొని అది మన హెయిర్కి పెట్టుకున్న చుండ్రున్నా పోతుంది, ఎలాంటి ఇన్ఫెక్షన్ ఉన్నా పోతుంది, హెయిర్ గ్రోత్ అవుతుంది, హెయిర్కి చాలా హెల్దీని ఇస్తుంది. సో మా చెల్లికి ఒకసారి చుండు వచ్చినా కూడా మేము అదే పాటించినాము. మా చెల్లికి మంచి క్యూర్ అయిపోయి హెయిర్ మంచి గొత్తుగా అయిపోయింది అనమాట. ఏ వేపాకు దేనికైనా మంచిది. మనకి ఏదైనా ఇన్ఫెక్షన్ అయినా సరే, పుండ్లైనా సరే, ఇచ్చింగ్ అయినా సరే, అండ్ తామర ఇలాంటి గజ్జి ఇలాంటివి ఏవి ఉన్నా సరే వేపాకు న్యాచురల్ దొరికితే చాలా మంచిది. బట్ హైదరాబాద్లో ఎక్కడ దొరకట్లేదు కదా. సో మనం ఏది యూజ్ చేసినా చెయ్యకపోయినా కూడా ఇలాంటి న్యాచురల్ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తే మంచి రిజల్ట్స్ వస్తాయి. అండ్ ఇది ఆయుర్వేదంలో కూడా ఉంది కాబట్టి వేపాకు యూజెస్ మనం దానికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వాలి, కెమికల్వి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వద్దు. నేను కూడా ఎక్కువగా కెమికల్ని అసలు యూజ్ చెయ్య. సో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఉన్న వాటికి ఇంపార్టెన్స్ ఇస్తాను అనమాట. సో సీరంలో ఏది తీసుకోవాలి ఏది తీసుకోవాలి అనుకున్నప్పుడు నేను మొన్న అనుకోకుండా వెళ్తే నాకు ఈ సీరం కనిపించింది, తీసేసుకొచ్చుకున్నా. ఇది 1 వీక్లోనే మనకు రిజల్ట్స్ చూపిస్తుంది అని చెప్పిర్రు. అండ్ బ్లాక్ మచ్చలు కూడా పోతాయి, పింపుల్స్ పోతాయి అని అన్నారు. సో తీసుకొచ్చాను. ఇదైతే 249 రూపీస్ ఉంది హిమాలయ ఫేస్ సీరం అనమాట. సో రిజల్ట్ అయితే చాలా బాగుంది. చూసారు కదా, 3-4 డేస్ అయింది, నా ఫేస్ అప్పుడే కొంచెం గ్లోయింగ్ వచ్చింది అండ్ పింపుల్స్ కూడా తగ్గిపోయినాయి, నల్ల మచ్చలు తగ్గిపోతున్నాయి. సో నేను ఇది మొత్తం అయిపోయాక కూడా నా ఫేస్ మళ్ళీ చూపిస్తాను. ఫేస్ సీరం అయితే చాలా మన ఫేస్ని చాలా కాపాడుతుంది. మనకు మంచిగా మన ఫేస్ని ఎప్పుడు ఇట్లా చబ్బీ చబ్బీగా ఇట్లా మంచిగా స్మూత్ స్కిన్ లాగా కాపాడుతుంది అనమాట. సో ఇది చాలా ఇంపార్టెంట్ సీరం అనేది ఫేస్కి. సో ఎండిపోకుండా ఫేస్ ఇట్లా అప్పుడే చిన్న చిన్న ఏజ్ వాళ్ళు ఇట్లా ఏజ్ అయిపోయినట్టు అనిపిస్తుంది, అలాంటి వాళ్ళు యూజ్ చేయాలి. చాలా బాగా మంచి యూజెస్ ఉంటాయి అన్నమాట సీరం వల్ల. సో నేనైతే ఈ హిమాలయ ఫేస్ సీరానికి ప్రిఫరెన్స్ ఇచ్చా. మీరు పింపుల్స్ ఉన్న వాళ్ళు, ఆయిల్ స్కిన్ వాళ్ళు, డెడ్ స్కిన్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ హిమాలయ ఏంటి నీమ్ ఫేస్ సీరంకి ఇంపార్టెన్స్ ఇవ్వండి, బై చేయండి. తీసుకున్న తర్వాత మీకే అర్థమవుతుంది, చాలా చాలా బాగుంది. సో ఇది నేను యూజ్ చేస్తున్నా, మీరు కూడా యూజ్ చేయండి. అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు నా ఫేస్ చూపిస్తా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే చెప్పండి. ఏ డౌట్స్ ఉన్నా కూడా కమెంట్లో కమెంట్ పెట్టండి. నేను ఎలాంటి ప్రోడక్ట్ అయినా సరే దాన్ని రివ్యూ చేస్తా. ఒకవేళ నేను యూజ్ చేయకపోయినా సరే మీరు అడిగితే ఆ ప్రోడక్ట్ బై చేసి మరీ రివ్యూ ఇస్తా. So thank you, bye bye.